Hi hello అండి, welcome to Haashikavlogs. పిల్లలు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది అని అడుగుతారు కదండి. అప్పటికప్పుడు ఏం చేస్తాం చెప్పండి? అలాంటప్పుడు ఇలాంటి ఈజీ స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, ఈ Haashikavlogs ఛానల్లో ఎప్పుడు కూడా ఈజీ ఈజీ రెసిపీస్ ఉంటాయి. పిల్లలకు కూడా చాలా మంచిది, చాలా ఇష్టంగా తింటారు. ఇదేదో కొత్త రకం స్వీట్లా ఉంది అని ఒకటికి రెండు తింటారనమాట. అంత రుచిగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఒక కప్పు గోధుమ రవ్వ అండి. ఒక కప్పు గోధుమ రవ్వకి 4 స్పూన్ల నెయ్యి, ఇంకా పాలల్లో నానబెట్టిన కుంకుమ పువ్వు అండి. ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే బాగుంటుంది. అంతేనండి, కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఇలాంటి కళాయి పెట్టుకోండి. మనకి తిప్పుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా స్వీట్ చేసేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో కానీ లో టు మీడియం ఫ్లేమ్ కానీ అస్సలు యూజ్ చేయకూడదు అనమాట. 4 స్పూన్ల నెయ్యి వేసుకున్నాం కదండి. ఇది కరిగిన తర్వాత గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇక్కడ నేను యూజ్ చేసిన నెయ్యి వచ్చేసి ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి. మన ఛానల్లో ఉంటుంది ఫుల్ వీడియో, ఒకసారి వెళ్ళి చూడండి, చాలా క్లారిటీగా ఉంటుందన్నమాట. నెయ్యి వేడెక్కిన తర్వాత కప్పు గోధుమ రవ్వ వేసుకుని ఉండలు లేకుండా చిదుముకుంటూ తిప్పుకోవాలండి. లేట్ అయినా పర్వాలేదు, నూక బాగా వేగాలండి. అప్పుడే మనకు స్వీట్ అనేది చాలా టేస్టీగా పోసు పోసుగా ఉంటుందన్నమాట. 5 నిమిషాల్లో మనకి నూక అనేది వేగిపోతుందండి. చూసారు కదా, కలర్ మారింది కదండి. మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ కలరు స్వీట్ చేసుకోవడం కోసం. ఇలాంటప్పుడు మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులన్నర వాటర్ తీసుకోవాలండి. మనం ఇక్కడ చేస్తున్నది హల్వా కాదు కదండి, లడ్డూగా అవ్వాలి కాబట్టి మనం తీసుకున్న కప్పు గోధుమ రవ్వకి 2 కప్పులన్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఉండలు చుట్టేస్తుందేమో అన్న భయం అస్సలు అవసరం లేదండి. నూక బాగా వేగిపోయింది కాబట్టి ఉండ అస్సలు చుట్టదనమాట. హల్వా చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఒకటే డైరెక్షన్లో తిప్పుకోవాలండి. చూసారు కదా, ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. మంట ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. చూసారు కదండి, మనం వేసిన వాటర్ అంతా కూడా ఎగిరిపోయాయి కదా. ఇలాంటప్పుడు మనం ఏ కప్పుతో అయితే గోధుమ నూక తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకోవాలండి. షుగర్ ఎప్పుడు కూడా తక్కువ ఎక్కువ అవ్వదండి, కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మనం తీసుకున్న క్వాంటిటీకి పంచదార వేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లోనే ఉంటుంది కదండి. ఇప్పుడు తిప్పుకుంటూ ఉండాలండి, ఎక్కడా కూడా అస్సలు ఆపకూడదు, ఎందుకంటే అడుగు అంటేస్తుంది కదా. చూసారు కదండి, పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు కూడా యాలకుల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఇలాంటి టైంలో మనకి స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదండి, మనకి ఆల్మోస్ట్ స్వీట్ అయిపోవచ్చిందండి. చూసారు కదా, ఉండ అవుతుంది కదండి. ఇలాంటప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని మొత్తం చల్లారిపోనివ్వాలన్నమాట.
ఇలా చల్లారిపోయిన తర్వాత మనం చేసుకున్న స్వీట్ని రెండు భాగాలుగా చేయాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదండి, కుంకుమ పువ్వు నానబెట్టుకున్నాం కదా, అది టీ చిక్కన్తో వడకట్టుకుంటూ వేసుకుని కలుపుకోవాలండి. పాలల్లో కుంకుమ పువ్వు వేసి నానబెట్టానండి. నేను ఎక్కడా కూడా ఫుడ్ కలర్ యూజ్ చేయలేదు. పిల్లలకి పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా ఫుడ్ కలర్ యూజ్ చేయకపోవడమే మంచిదండి. హెల్త్కి కూడా అదే మంచిది అన్నమాట. చూసారు కదండి, కుంకుమ పువ్వుతోనే కలర్ అనేది ఎలా మారుతుందో చూడండి. మొత్తం ఎల్లో కలర్గా మారిపోతుంది అన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత చెయ్యికి నెయ్యి రాసుకుంటూ ఎల్లో కలర్గా ఉన్న స్వీట్ని చిన్న ఉండగాను, ఇంకా వైట్ కలర్లో ఉంది కదండి, అది కొంచెం పెద్ద ఉండగా చేసుకుని మనం బొబ్బట్లు వేసుకుంటాం కదండి, పూర్ణం చిన్న ఉండగా, చపాతీ ముద్ద కొంచెం పెద్దగా చేసుకుని ఎల్లో కలర్ బయటికి రాకుండా లడ్డూలా చేసుకోవాలి అన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎలా చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి చూస్తే మీరే చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇలా లడ్డూలా చేసుకున్న తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీ మొత్తం కూడా సేమ్ ప్రాసెస్లో చేసేయాలండి. లాస్ట్లో ఇలా చాకుతో కట్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం Haashikavlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.